ఆ వివరాలు తెలుసుకుని ఆ ఫ్లైట్ కోటా క్రాప్ సైన్స్ వారి ఫ్లైట్ తీసుకొని వచ్చి వాడారు. వాడిన తర్వాత నల్లి కూడా పోయి చుట్టూ సైడ్ బ్రాంచెస్ వచ్చాయి. సైడ్ బ్రాంచెస్ వచ్చి ఆకు కూడా ఎంత క్లియర్గా వచ్చిందో చూడండి, ముడత మొత్తం పోయింది. అంతకుముందు ఇది మందు పడని మందు, మందు కొట్టంది ఇది. ఇది ఎలా ఉందో చూడండి. ఇది మందు పడిన తర్వాత మందు పడిన తర్వాత ఇలా ఉంది మొక్కలు. దీని తర్వాత మన కోటా క్రాప్ సైన్స్ వారి ఫ్లైట్ వాడిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉందనేది రైతు మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి బాలు గారు, మీరు తీసుకొచ్చి ఇది వాడిన తర్వాత వాడకముందు మీరు గమనించిన తేడాలు ఏంటి?
వాడక ముందు అసలు బాగలేదు సార్, అసలు ఘోరంగా ఉంది ముడత. ఫస్ట్ దీనికంటే ముందు ఇంకో మందు కూడా వాడాను, అదేం రిజల్ట్ చూపించలేదు. పక్క తోట చూసేసి డబ్బా ఫోటో తీసుకొని దానికంటే ఘోరం ఉండేది సార్.
ఇంతకుముందు ఎలా ఉండేటి? ఇలానే ఉండేటి? ఇది పడ మందు పడండి దానికన్నా ఘోరంగా ఉండేటి.
దాన్ని కొట్టినప్పుడు పడలేదు అది, అంటే నడుస్తూ ఉంటాం గాలి కొట్టినప్పుడు పడలేదు. పడ్డ చెట్లు ఇట్లుంటాయి సార్, పడని చెట్లు అట్లున్నాయి. కానీ బాగా రిజల్ట్ ఉంది, నల్లి క్లియర్ అయింది సార్.
మీకు నల్లి క్లియర్ అయిందా? ఆకు ముడత ఏమన్నా?
ఇక చూడండి సార్, బాగుంది కదా సార్. ఇక చెప్పేటేముంది ఇప్పుడు, అవును అదేలే, కానీ బాగుంది పని మాత్రం, పనితనం బాగుంది సార్.
అదే మీరు మీరు మీ మాటల్లో చెప్పేది వేరే ఉంటుంది కదా, అందుకని. ఇక పాతగా ఉన్నప్పుడు చూడండి, ఇది ఫస్ట్ మొక్క ఇది బర్రె ఆకు ఎలా ఉందో, తర్వాత ఇది కొట్టిన తర్వాత వచ్చిన వారు చిట్టిగిరి వచ్చింది, చాలా క్లియర్గా వచ్చింది, ముడత కూడా లేకుండా.
కొట్టుకుంటే బెటరు. కింద అవును సార్,
ఇది కూడా నల్లి కూడా లేదు. కోటా క్రాప్ సైన్స్ వారు ఫ్లైట్ వాడిన తర్వాత ఆకు క్లియర్గా నల్లి కూడా పోయింది. ఈ మందు ఎలా పనిచేసిందండి మీకు?
బాగా పనిచేసింది సార్, బాగా పనిచేసింది.
బాగా పనిచేసిందా? మీరు ఎలా తెలుసుకున్నారు ఈ మందు గురించి?
అంటే పక్క రైతు కొట్టారు సార్, మాకు కూడా తెలియదు. కొట్టినాక ఏం కొట్టినామంటే వాళ్ళు కూడా చూపించలే, డబ్బా చూసి ఫోటో తీసుకొని వచ్చేసినాం.
మీరు తీసుకొని వెళ్ళి సపరేట్గా తెచ్చుకున్నారు.
ఫోటో తీసుకొని డైరెక్ట్ షాప్కి వచ్చి తీసుకున్నాం. ఆయన అటు రైతుకు అడగలే, ఆయన అడిగినా కానీ వాళ్ళు కొట్టుకున్నారు, ఆయన ఏం సంబంధం గట్టిగా చెప్పలే మాకు.
అదేలే
ఇంకా డబ్బా పట్టుకొని గ్యారెంటీ మనం చూసినాం కదా, కళ్ళతో చూసినాక డబ్బానే సెల్లో ఫోటో తీసుకొని షాప్ దగ్గరకు వచ్చినాం.
అదేలే. కొట్టిన తర్వాత మీకు నల్లి క్లియర్ అయిపోయి ఆకు ముడత ఏమన్నా ఉందా?
కొట్టినాక అంటే ఇప్పుడు బాగా రిజల్ట్ ఉంది. కొట్టినాక ముందు అయితే అసలు ఇక కష్టం అనిపించింది, ఇక కష్టం అనిపించింది.
కొట్టక ముందు కొట్టక ముందు అసలు
ఆల్రెడీ ఇంకో మందు కూడా పిచికారి చేసినాం కానీ అది వేస్ట్ అయిపోయింది, రిజల్ట్ లేదు.
రిజల్ట్ లేదు.
ఇక దీన్ని చూసి ఇక దాన్ని చూసి ఇక దీన్ని వాడదాం అన్నట్టుగా దీన్ని తీసుకొస్తే ఇక ఈ స్టేజ్లో వచ్చేసింది.
ఇది కొట్టాక మీకు
ఇక మనకి చేతిలో తోట వచ్చినట్టే ఇప్పుడు బాగుంది,
ఓకే, ఇప్పుడు ఎలా ఉందండి? బాగుందా? మందు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు పనిచేసింది.
పని చేసింది బరాబరు.
ఇంకా రైతులకి చెప్పొచ్చా మనం ఇది?
చెప్పుకోవచ్చు, కొట్టుకోవచ్చు, అంత పక్క అన్నట్టుగా.
ఓకే అండి, thank you అండి.